Hello, welcome back to our channel. YouTube channel చేసిన ప్రతి ఒక్కరికి యూట్యూబ్ యాప్తో పాటు మనకి Y T studio అనే యాప్ కూడా కంపల్సరీగా మన మొబైల్లో అయితే ఉండాలి. Because ఎందుకనంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది వైటీ స్టూడియోలో క్లియర్గా ప్రతిదీ చూపిస్తుంది. ఆ వీడియోకి వ్యూస్ ఎంత వచ్చాయి, సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, అండ్ సబ్స్క్రైబర్స్ ఎంత వాచ్ అవర్స్ వస్తున్నాయి, వ్యూస్ ప్రతిదీ, ఓవర్ వ్యూ ఎంత, యావరేజ్ డ్యూరేషన్ ఎంత, ప్రతిదీ చెక్ చేసుకోవడానికి మనకి ఈ వైటీ స్టూడియో అనే యాప్ అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఉండాలి. యూట్యూబ్ ఛానల్స్ చేసే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎవరికి ఈ విషయం అయితే తెలియదు అనమాట. Y T studio అనే యాప్ కంపల్సరీగా మీ మొబైల్లో ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. సో తర్వాత ఏంటంటే మీరు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే మీరు వెళ్ళి వైటీ స్టూడియోలో చెక్ చేసుకోవచ్చు అనమాట. ట్యాగ్స్ కావాలంటే ట్యాగ్స్ ఇలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు అక్కడ మీరు డైరెక్ట్గానే. అండ్ ఆ వీడియోకి మీకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని వాచ్ అవర్స్ వచ్చాయి, లేకపోతే ఆడియన్స్ మన వీడియోస్ని ఏ టైంలో బాగా చూస్తున్నారు, ఇలాంటివన్నీ మనం వైటీ స్టూడియోలో అయితే చూసుకోవచ్చు. అండ్ చాలామందికి ఒక డౌట్ అయితే ఉందన్నమాట. సో వైటీ స్టూడియోని అదే పనిగా చూస్తాం చూడటం వల్ల ఏమైనా మన ఛానల్కి వ్యూస్ ఏమైనా తగ్గిపోతాయా అని చెప్పేసి అని డౌట్ ఉంది. సో అలాంటిది ఏమీ లేదన్నమాట. Y T studio మీరు ఎన్నిసార్లు ఓపెన్ చేసి చూసుకున్నా నో ప్రాబ్లం. సో అలా చూసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఒక బూస్టింగ్ వస్తుంది, ఏ వీడియో ఎలా చేయాలి, లేకపోతే ఎలాంటి వీడియోస్ని మన ఆడియన్స్ ఇష్టపడుతున్నారు అనేది మనకి వైటీ స్టూడియోలో అన్ని క్లియర్గా తెలుస్తాయి. సో Y T studio అనేది రోజుకి మీరు వంద సార్లు చూసుకున్నా, ఎన్నిసార్లు చూసుకున్నా, అసలు చూడకపోయినా ప్రాబ్లం లేదు. సో చాలామంది టూ డేస్కి త్రీ డేస్కి చూస్తారు. సో అలా కాకుండా డైలీ చెక్ చేసుకోవడం ఇంకా మంచిది. సో ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. సో దానివల్ల మీ వ్యూస్కి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ మన వీడియోస్ మనం మన మొబైల్లో అసలు చూడకూడదు అనమాట. సో అలా చూసినప్పుడు మన వీడియోస్కి యూట్యూబ్ వ్యూస్ అనేది పుష్ చేయదన్నమాట, తగ్గించేస్తుంది. ఇంకా ఆడియన్స్ వైపు ఇంకా పంపదన్నమాట. మన వీడియోస్ అక్కడ ఆగిపోతాయి. సో ఆ విషయం తెలియక చాలా ఎవరైనా అలా చేస్తారు. కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు. నేను చేశాను. సో అందరూ చాలా మంది చేస్తారు. సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీ వీడియోస్ మీరు చూడొద్దు, వేరే మొబైల్లో చూడండి, నో ప్రాబ్లం. మీ మొబైల్లోని మీ ఐడి మీద మీరైతే చూడకూడదు. మీకు ఏమైనా ఛానల్ కోసం ఏమైనా డౌట్స్ కానీ చెకింగ్ కానీ చేసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి Y T studio అయితే చూసి చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thanks for watching. Video చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. కొత్త యూట్యూబర్స్కి ఫస్ట్ మెయిన్గా ఇలాంటి స్టెప్స్ తెలియక పాపం చాలామంది ఛానల్స్ లాస్ అవుతున్నారు. So thanks for watching friends. ఈ వీడియో చాలా చాలా మీకు యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఓకేనా, thank you very much. Okay, bye.